Welcome to iDream media. So gongura చాలామంది ఇష్టంగా తీసుకుంటూ ఉంటారు. అయితే గోంగూరలో ఉన్న పోషక విలువలు ఏంటి? సో దీన్ని తీసుకోవడం వల్ల మనకు కలిగే ఆరోగ్య లాభాలు ఏంటి? ఇక ఎవరైనా తీసుకోకూడదా? వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ డైటీషియన్ అండ్ న్యూట్రిషనిస్ట్ అబితా చిలుకూరి గారు. మేడం నమస్తే అండి.
నమస్తే.
జనరల్గా గోంగూర అంటే చాలామంది ఇష్టంగా తీసుకుంటూ ఉంటారు. సో రకరకాల ఏరియాస్లో రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఏదేమైనా ఇది ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉందని చెప్తూ ఉంటారు. గోంగూరలో ఉన్న పోషక విలువలు ఏంటి? ఎవరు తీసుకుంటే మంచిది, ఎవరు తీసుకోకూడదు?
గోంగూరలో విటమిన్ సి అనేది చాలా ఎక్కువ క్వాంటిటీస్‌లో ఉంటుంది.
ఉమ్.
ఇంకోటి మీరు చెప్పినట్టు ఐరన్ కూడా చాలా హై క్వాంటిటీస్‌లో ఉంటుంది. దాంతో పాటు ఇప్పుడు దాంట్లో విటమిన్స్, మినరల్స్ అన్నీ ఉండడం వల్ల అది ఇమ్యూనిటీ కూడా బూస్ట్ చేస్తుంది.
ఉమ్.
అంతేకాకుండా దానికి లాక్సేటివ్ ప్రాపర్టీస్, డైయూరేటిక్ ప ప్రాపర్టీస్, ఆస్ట్రింజెంట్ ఇవన్నీ ప్రాపర్టీస్ ఉన్నాయి గోంగూరకి.
ఉమ్.
చాలా హెల్తీ. కానీ ఇప్పుడు గోంగూరలో ఆక్సాలిక్ యాసిడ్ కూడా ఎక్కువ ఉంటుందన్నమాట.
ఉమ్.
దానివల్ల ఇప్పుడు కిడ్నీ స్టోన్స్ అంటే కాల్షియం ఆక్సలేట్ కిడ్నీ స్టోన్స్ ఎవరికైతే వస్తూ ఉంటాయో, ఒకవేళ హిస్టరీ ఉంటే కిడ్నీ స్టోన్స్‌ది కాల్షియం బేస్డ్‌వి వాళ్ళు అవాయిడ్ చేస్తే బెటర్.
ఉమ్.
అంటే ఒకవేళ వాళ్ళకి ఆల్రెడీ వచ్చింది టూ, త్రీ టైమ్స్ అట్లా స్టోన్స్ అని అంటే వాళ్ళు అవాయిడ్ చేస్తే బెటర్ అనమాట.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఆక్సాలిక్ యాసిడ్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ప్రాబ్లమ్ అవుతది. పొటాషియం కూడా చాలా హై క్వాంటిటీస్‌లో ఉంటుంది గోంగూరలో.
ఉమ్.
కాబట్టి ఇప్పుడు కిడ్నీ పేషెంట్స్ లైక్ ఇప్పుడు కిడ్నీ ఫెయిల్యూర్ అయిన వాళ్ళు కానీ, డయాలిసిస్ మీద ఉన్నవాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు అందరూ అవాయిడ్ చేసేయాలి గోంగూర.
ఉమ్.
ఇంకా మనకి అనీమియా ఉన్న వాళ్ళకైతే చాలా సూపర్ ఫుడ్‌గా హె బెనిఫిట్స్ అని హెల్ప్ చేస్తుందనమాట గోంగూర.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు మీరు గోంగూర లైక్ కొంచెం ఇట్లా చట్నీ ఫార్మ్‌లో అంటే రోటి పచ్చళ్ళు చేస్తుంటారు కదా!
ఉమ్. ఉమ్.
అట్లా చట్నీ ఫార్మ్‌లో ఏమైనా చేసుకొని తిన్నా కానీ, గోంగూర పొడి చేసి ఆకులని పొడి చేసి తిన్నా కానీ చాలా హెల్తీగా మీకు ఐరన్ అనేది మొత్తం రికవర్ అయిపోతుందనమాట.
ఉమ్. ఓకే. సో ఐరన్ సోర్స్ అనేది దీంట్లో ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. డెఫినెట్‌గా.
ఓకే. జనరల్గా ఉమెన్కి ఇది మంచిదేమో.
అవును.
ఎస్. అయితే రో- కొన్ని రకాల ఫీవర్స్, టైఫాయిడ్ ఇలాంటివి వచ్చినప్పుడు సో వన్ మంత్ వరకు అలా తీసుకోకూడదు అంటారు. వంకాయని కూడా దీంట్లో చేరుస్తూ ఉంటారు, అది నిజమేనా?
కొంతమందికి వంకాయ తింటే ఎలర్జీస్ రావడము, ర్యాషెస్ రావడం ఇవన్నీ అవుతుంటాయి.
ఉమ్. ఉమ్.
కాబట్టి అట్లాంటి వాళ్ళు వంకాయ తినకపోతే బెటర్.
ఉమ్.
కానీ ఇప్పుడు అది ఒక జనరల్ మిస్‌కన్సెప్షన్ లాగా అయిపోయింది. వంకాయ తినకూడదు, గోంగూర తినకూడదు అని.
ఉమ్. ఉమ్.
అట్లా ఏముండదండి. ఇప్పుడు ఒకవేళ వాళ్ళకేమన్నా తింటే పడట్లేదు, ఎలర్జీ లాగా అవుతుంది, ఏమన్నా నెగెటివ్ రియాక్షన్స్ వస్తున్నాయి బాడీలో అంటే అప్పుడు అవాయిడ్ చేయాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
లేకపోతే అవాయిడ్ చేయాల్సిన అవసరం లేదు.
ఎస్.
ఇంకా ఫీవర్ వచ్చినప్పుడంటే కొంచెం పుల్ల పుల్లగా టేస్ట్ వస్తుంది కాబట్టి ఇంకా అది తిన్నా మనకి టేస్ట్ బావుంటుంది కాబట్టి ఇంకా ఇమ్యూనిటీ కూడా హెల్ప్ చేస్తది కాబట్టి మంచిగా తినొచ్చు.
ఉమ్. ఉమ్.
ఏం ప్రాబ్లమ్ లేదు.
అంతే, ఇది మిత్తే.
మిత్.
ఎస్. అయితే గర్భిణీలు కూడా గోంగూర తినకూడదు అంటారు.
ఓకే. అది అంటే ఇప్పుడు దాంట్లో మనకి కొన్నిసార్లు ఏమవుతుందంటే కొంతమందికి నెగెటివ్ ఎఫెక్ట్స్ చూపిస్తూ ఉంటుందన్నమాట ఈ గోంగూర.
హ్మ్.
వాళ్ళకి ఇప్పుడు కొంతమందికి కూలింగ్ ఎఫెక్టే ఉంటుంది దానికి.
హ్మ్.
కానీ దాంతో పాటు కాంబినేషన్‌లో ఏం తింటున్నారు కూడా మ్యాటర్ అవుతది.
ఓకే.
వాళ్ళు అవన్నీ చూడట్లే చూడట్లేదు. జస్ట్ ఇది గోంగూర తిన్నాము కాబట్టి ఇట్లా అయింది అని అనుకుంటున్నారు అంతేగాని అన్ని కాంబినేషన్‌లో మ్యాటర్ అవుతది.
హ్మ్.
ఇదొక్కటి తినడం వల్ల ఏమైనా అవుతది అని ఏముండదు.
హ్మ్.
ప్రెగ్నెంట్ వుమెన్‌కి ఇప్పుడు పపాయ, రా పపాయ తింటే ప్రాబ్లమ్ అవుతది.
హ్మ్.
కానీ ఇట్లాంటి గోంగూర వీటికి ఏం కాదు.
ఓకే. సో పోషక విలువలు అయితే దీంట్లో ఎక్కువగానే ఉంటాయి.
అవును. అంటే ఇప్పుడు మీరన్నట్టు వాళ్ళకి విటమిన్ సి హై ఉంటుంది కాబట్టి గోంగూరలో, ఎక్కువ క్వాంటిటీస్‌లో గోంగూర తింటే వాళ్ళకి మిస్‌క్యారేజెస్ అట్లాంటివి అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే విటమిన్ సి లైనింగ్స్ అని బ్రేక్ చేస్తది కాబట్టి ప్రాబ్లమ్ అవుతది.
హ్మ్.
తినొచ్చు. బట్ ఎంత క్వాంటిటీస్ తింటున్నారనేది మ్యాటర్ అవుతది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఆ డే మొత్తంలో ఉట్టి గోంగూర ఒకటే తింటే విటమిన్ సి ఉన్నది ఏం కాదు.
హ్మ్.
దాంతో పాటు మళ్ళీ ఇప్పుడు లెమన్ జ్యూస్ కానీ వేరేవి బీట్రూట్ మొత్తం డైట్ అంతా విటమిన్ సి రిచ్ ఉన్నది తింటే మాత్రం డెఫినిట్‌గా అడ్వర్స్ ఎఫెక్ట్స్ అనేవి వస్తుంటాయి.
ఓకే. చాలామంది ఇప్పుడు ఆకుకూరల వల్ల మనకు ఆరోగ్య లాభాలు కలగాలంటే మేడం జనరల్గా దాన్ని చాలామంది ఫ్రై చేసి తీసుకుంటూ ఉంటారు, జస్ట్ కుక్ చేసి తీసుకుంటూ ఉంటారు, లేదా పప్పుతో కలిపి తీసుకుంటూ ఉంటారు.
హ్మ్.
సో ఏది బెస్ట్ అంటారు ఈ పోషకాలన్నీ అందాలంటే?
ఆకుకూరలో మీకు మొత్తం దాంట్లో ఉన్న ప్రాపర్ న్యూట్రియంట్ కంటెంట్ రావాలి అంటే మీరు దాన్ని డెఫినిట్‌గా ఉట్టి బ్లాంచ్ చేయాలంతే.
హ్మ్.
అంటే జస్ట్ స్టవ్ మీద ఒక ట్వెల్వ్ మినిట్స్, అది కూడా సిమ్ సిమ్ లేదా మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేయాలంతే.
హ్మ్. హ్మ్.
Just twelve minutes.
హ్మ్.
తర్వాత తీసి మీరు కొంచెం లెమన్ వేసుకొని తిన్నా కానీ టేస్ట్ బానే ఉంటుంది. మీరు లేదంటే జ్యూస్ కూడా చేసుకోవచ్చు. పౌడర్ ఫార్మ్‌లో తీసుకున్నా కానీ బానే ఉంటుంది.
హ్మ్.
కానీ మీరు దాన్ని డీప్ ఫ్రై చేసి హై ఫ్లేమ్‌లో పెట్టి twenty minutes, twenty five minutes చేస్తే మాత్రం దాంట్లో పోషక బె బెనిఫిట్స్ అన్నీ పోతాయన్నమాట.
ఎస్, ఖచ్చితంగా అండి. సో ఆ విధంగానే తీసుకోవాలనుకున్నాము. సో అయితే గోంగూరని ఎక్కువ మొత్తంలో తీసుకోకూడదు, వీక్లీ వన్స్ అలాగ తీసుకుంటేనే మంచిదా?
ఇప్పుడు ఒకవేళ అనీమియా ఉన్న వాళ్ళైతే వీక్లీ త్రీ టైమ్స్ తిన్నా కానీ బానే మంచిగా వర్క్ చేస్తుంది.
హ్మ్. ఓకే.
లేదు అంటే నార్మల్ అందరూ కన్జ్యూమ్ చేసుకోవాలి అంటే వీక్లీ టూ టైమ్స్ తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి డయాబెటిక్ వాళ్ళకి కూడా మంచిగా హెల్ప్ చేస్తుంది. వాళ్ళకి చాలా సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ వస్తుంటాయి కాబట్టి డయాబెటీస్ సింప్టమ్స్‌కి వాళ్ళకి బాగా హెల్ప్ చేస్తుంది.
హ్మ్. ఓకే. మీరు చెప్పినట్లుగా ఈ కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళు మాత్రం అవాయిడ్ చేయాల్సి ఉంటుంది.
కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు.
ఓన్లీ కిడ్నీ ప్రాబ్లమ్స్ ఏ ఇష్యూ అయినా కానీ.
అంతే.
ఎస్, ఖచ్చితంగా అండి. సో చిన్నపిల్లలకి కూడా గోంగూరని మనం ఇవ్వచ్చా?
చిన్న పిల్లకి కూడా ఇవ్వచ్చు.
హ్మ్.
వాళ్ళకి కూడా ఇమ్యూనిటీ కావాలి కాబట్టి చిన్నప్పటి నుంచి వాళ్ళకి గ్రోత్ కూడా హెల్ప్ అవుతుంది.
హ్మ్.
విటమిన్ సి ఉంటుంది, ఇమ్యూనిటీ ఉంటుంది, అన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళకి గ్రోత్ కూడా హెల్ప్ చేస్తుంది. దాంట్లో మీకు విటమిన్ ఏ కూడా ఎక్కువుంటుంది మనకి గోంగూరలో.
హ్మ్.
కాబట్టి ఓవరాల్‌గా న్యూట్రియంట్ కంటెంట్ చాలా బాగుంటుంది. చిన్న పిల్లలకి కూడా ఇవ్వచ్చు.
ఓకే. ఎస్. అయితే మ్యామ్ దీన్ని చాలా రకాల ఫుడ్స్తో కలిపి ఇస్తూ ఉంటారు. ఇన్ the sense మటన్ గోంగూర అలాగా చికెన్ గోంగూర అలా చేసి చేసిస్తూ ఉంటారు. అది మంచిదేనా?
డెఫినెట్‌లీ మంచిది.
హ్మ్.
ఎందుకంటే మనకి ప్రోటీన్ ఏదైతే ఉంటుందో ఈ నాన్ వెజ్ సోర్సెస్‌లో, ఐరన్ ఏదైతే ఉంటుందో గోంగూరలో కూడా కాంప్లిమెంట్ చేస్తుందనమాట.
హ్మ్. హ్మ్.
దాంట్లో విటమిన్ సి ఉంటుంది, ఐరన్ ఉంటుంది. ఇవన్నీ ఉంటాయి కాబట్టి కాంప్లిమెంట్ చేసి మీకు న్యూట్రిటివ్ వాల్యూ అనేది ఎన్హాన్స్ అవుతుంది.
హ్మ్.
కానీ మీరు ఆ గోంగూర అనేది ఎట్లా కుక్ చేస్తున్నారో ఒకటి మ్యాటర్ అయితది.
ఓకే.
ఒకవేళ దాన్ని ఎక్కువ ప్రెషర్ కుక్ చేసేసి, ఎక్కువ సేపు కుక్ చేస్తే పోతది మళ్ళీ.
హ్మ్. హ్మ్.
లాస్ట్‌లో మీరు మొత్తం ప్రిపరేషన్ అయినాక లాస్ట్‌లో అది వేసి దాంట్లో మిక్స్ చేసుకొని తింటే డెఫినిట్‌గా హెల్తీనే అది.
ఓకే. అయితే గోంగూర తిన్న తర్వాత ఏదైనా ఆహారాలు తీసుకోకూడదా?
అట్లాంటిది ఏముండదు.
హ్మ్.
ఓన్లీ మీకు ఇప్పుడు కాల్షియం ఉన్నవి అవాయిడ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు గోంగూర తిన్న వెంటనే మిల్క్ కానీ, కర్డ్ కానీ అట్లా తినకపోతే సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మనకి విటమిన్ సి ఇంకా ఐరన్ అబ్సార్ప్షన్ ఉన్నప్పుడు కాల్షియం ఇంటర్ఫియర్ చేసామంటే ఇది అబ్సార్బ్ అవ్వదు కాల్షియం.
హ్మ్. హ్మ్.
అంటే కాల్షియం అబ్సార్బ్ అవ్ అవ్వాలి అంటే దానికి విటమిన్ డి కావాలి.
హ్మ్.
ఐరన్‌కి విటమిన్ సి కావాలి.
హ్మ్.
ఇప్పుడు ఇవి రెండు మనం ఐరన్ ఇంకా కాల్షియం కలిపేస్తే ఐరన్ అబ్సార్ప్షన్ అవ్వదప్పుడు.
హ్మ్.
అందుకని మనము రెండు ఇంటర్ఫియర్ చేయొద్దు.
యెస్. అయితే స్కిన్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కూడా గోంగూరని అవాయిడ్ చేయాలని చెప్తూ ఉంటారు.
అట్లా స్కిన్ ఇష్యూస్ గోంగూరకి కనెక్షన్ అట్లేముండదు.
హ్మ్.
గోంగూర డెఫినిట్‌గా హెల్ప్ చేస్తుంది స్కిన్‌కి కూడా. Skin Health promote చేయడానికి కూడా హెల్ప్ చేస్తుంది.
okay.
విటమిన్ ఏ ఉంటుంది కాబట్టి.
ఓకే.
హెయిర్‌కి కూడా హెల్ప్ చేస్తుంది.
ఒక్కసారి మాట్లాడుకుంటే గోంగూరలో ఉన్న పోషక విలువల గురించి, ఇది ఎనిమియా రాకుండా చేస్తుంది, ఐరన్ పుష్కలంగా ఉంటుంది, సి విటమిన్ ఉంటుంది.
అవును.
సో రకరకాల హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా దీన్ని తీసుకోవచ్చు. ఓన్లీ ఈ డయాలసిస్ పేషెంట్స్ మాత్రం తీసుకోకుండా ఉంటే మంచిది.
Kidney stones.
Kidney stones ఉన్న వాళ్ళు. గోంగూర అంటేనే పోషకాల గని ఖచ్చితంగా అందరూ తీసుకోవాల్సిందే. రకరకాల ఏరియాలో రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. తెలంగాణలో వేరేలాగా పిలుస్తూ ఉంటారు. సో ఏదేమైనా దీన్ని ఆహారంలో ఇంక్లూడ్ చేసుకొని ఆరోగ్య లాభాలు పొందాలని కోరుకున్నాం. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
Thank you.